శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదరాహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనం జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్య లహరి స్తోత్రంలోని అరవై ఆరవ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతే నమః.
శ్రీమాత్రే నమః. విపంచా గాయంతి వివిధమపదానం పశుపతే త్వయారబ్ధే వక్తుం చలిత శిరసా సాధువచనే త్వదీయైర్మాధుర్యై అపలపిత తంత్రీ కలరవాం నిజాం వీణాం వాణీం నిచులయతి చోళేన నిభృతం.
శ్రీమాత్రే నమః. పరబ్రహ్మ స్వరూపిణి అయిన శ్రీమాత యొక్క వాక్కు యొక్క మాధుర్యమును ఆచార్యులు వారు ఈ శ్లోకంలో వర్ణించినారు. ఈ శ్లోక సాధన ద్వారా ఉపాసకులు సంగీత, వాయిద్య విద్య కౌశలం లభిస్తుందని పెద్దల విశ్వాసం. ఆచార్యుల వారి భావన: ఓ భగవతి, నీ పతి అగు ఈశ్వరుని యొక్క పెక్కు విధములైన పరాక్రమములు, విజయగాథలు అనగా త్రిపుర విజయ, దక్షయాగ ధ్వంస, హాలాహల భక్షణ, జలంధర వధ, గజాసుర వధ మున్నగు గాథలను సరస్వతీదేవి తన వీణియతో గానం చేయుచున్నది. అట్టి నీ పతి యొక్క పరాక్రమ గాథలను విని మనస్సులో ఎంతో సంతోషము పొంది భగవతి తన శిరస్సును సంతోష కంపనముతో సంతోషము వ్యక్తపరుస్తూ తన మధుర కవచమును తన మధుర వచమును
వచనమును
తన మధుర వచనమును ప్రారంభింపుచుండగా ఉపక్రమించే సందర్భమున నీ వచనముల యొక్క మాధుర్యమే గొప్పగా ఉన్నదని గ్రహించి సరస్వతీదేవి తన వీణానాదాన్ని నిలిపివేసి అట్టి తన వీణను ముసుగు వేసి కప్పివేసినది కదా.
దేవి పలుకుల యందలి మాధుర్యము, స్పష్టత, రమ్యత సరస్వతీదేవి వీణాతంత్రమందు కూడా లేదని భావం. ఇక అంతరార్థమేమనగా, శ్రీ విద్య అనంతమైనది. సాధకులు తమ సాధన ద్వారా అల్పాతి అల్పభాగమైన శ్రీ విద్యను తెలుసుకునే ప్రయత్నం చేయగలుగుతారు. కొంతమంది తాము విద్వాంసులమని గర్వముతో డంబము ప్రసాదిస్తూ ప్రదర్శిస్తూ ఉంటారు. నిగర్వంగా అహంకారం లేకుండా జీవించడమే జగన్మాత వాక్కుతో సమానమైన స్థాయికి చేరటం. సంగీత వాయిద్యాల కంటే మధురమైన వాక్కు కలిగిన శ్రీమాత ఉపాసకులు ఉంటారు. సమస్త విద్యలు తెలిసినప్పటికీ అన్నింటినీ అవగాహన చేసుకునే చైతన్యం కలిగి ఉన్నప్పటికీ నిగర్వంగా అణుకువతో జీవించటమే శ్రీమాత వాక్కు అని ఆచార్యుల వారి భావన. ఈ శ్లోకంలో ఆచార్యుల వారు నాకు ఎంతో విద్య తెలుసు అనుకునే కొంతమంది విద్వాంసులకు ఒక చురక వేసి చెప్పి ఉన్నారు. సరస్వతీదేవికి మించిన విద్యలు ఎవరి వద్దున్నవి? అలాంటి సరస్వతీదేవి తన విద్య కన్నా శ్రీమాత బాగుబాగు అనే మాటకు, ఆ మాధుర్యమునకు సిగ్గుపడి తన విద్యకు ముసుగు కప్పివేసింది కదా అని అనిపించింది. సరస్వతీదేవి విద్య కన్నా గొప్పవారు మానవుల్లో గాని దేవతల్లో గాని లేరు కదా. అలాంటి సరస్వతీదేవే తన విద్య గురించి సిగ్గుపడే సందర్భం వచ్చింది కదా. అందువల్ల శ్రీమాత కటాక్షణ కటాక్షణాలు కలిగినప్పుడు, కొంత పేరు ప్రతిష్టలు వచ్చినప్పుడు, ఇతరులు పొగుడుచున్నప్పుడు, సన్మానములు చేయుచున్నప్పుడు మానవులకు సాధారణంగానే కొంత అహంకారం వచ్చి నా అంత గొప్పవారు ఉండరు అని అహంభావజనితులు అవుతూ ఉంటారు.
అట్టి అహంకారంను నాశనం చేసి సత్యమార్గాన్ని చూపేందుకే ఈ శ్లోకం ద్వారా ఆచార్యులు వారు మనకి తెలియజేస్తున్నారు. లలితా సహస్రంలో హయగ్రీవులు వారు నిజసల్లాప మాధుర్య వినిర్భశ్చిత కశ్యపి అని స్తుతించారు. అనగా తన సల్లాప మాధుర్యముచే సరస్వతి వీణను కూడా తిరస్కరించుచున్నది అని అర్థం. విశ్వావసుని వీణ పేరు బృహతి, తుంబురుని వీణ పేరు కళావతి, నారదుని వీణ పేరు మహతి, సరస్వతీదేవి వీణ పేరు కశ్యపి. ఈ వీణలన్నీ సాధారణముగా ధ్వనులను మాత్రమే అభివ్యక్తం చేయు, వర్ణములను సుస్పష్టముగా వ్యక్తము చేయలేవు. ఆ ధ్వనులను శాస్త్రకర్తలు షడ్జస్వరాది నామములతో విభజించి ఉన్నారు. ధ్వనుల సామ్యము చేత వర్ణములను ఊహించుకుని వాని వలన మాధుర్యమును అనుభవించుట అనుభవ సిద్ధమైన విషయం. వీణాది యంత్ర సాధనములో జరుగుచున్న ఆనందానుభవము చిలకలు, గోరింకలు మొదలైన పక్షులు వీణాదుల కంటే కొద్ది స్పష్ట వర్ణోచ్చారణ కలిగి ఉండను. కచ్చపి వీణ సరస్వతీదేవిది. చిలుక కంటే కొంచెము సృష్టోచ్చారణ కలది. అంతకంటే శ్రీమాత మాటలు మిక్కిలి సుస్పష్టముగాను అధికముగాను శ్రవణ సులభముగాను
శుభం శుభం
శ్రవణ శుభముగాను ఉండుటచే మిక్కిలి గొప్పవి, శాశ్వత ఆనందకరములైనవి.
శుభ.
మామూలు వీణానాదం సంగీతం వినబడుచుండు సమయమున ఆనందము అప్పటి వరకు, తర్వాత ఆ ఆనందం ఉండదు. కొంతమంది సంగీతం యొక్క ఆనందము కొద్ది రోజులు మాత్రమే ఉండదు. ఆ ఆనందము వ్యక్తిని బట్టి మార్చుండదు. కానీ భగవతి పలుకులు మనము వింటే ఆ ఆనందము శాశ్వత మోక్షమునకు దారితీయును. అదే అమృతతత్వం.
జగదంబ విచిత్రమత్ర కిం పరిపూర్ణ కరుణాశ్చేన్మయి అపరాధ పరంపరావృతం నహి మాత సముపేక్షతే సుతం.
ఇది ఈ శ్లోకం యొక్క సూక్ష్మ వివరణ. జగన్మాత అనుగ్రహం మనందరి మీద కలుగుగాక. శ్రీమాత్రే నమః.